Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is NeoCare Homeopathy.
ఓం నమో వెంకటేశ. మకర లగ్నం, మకర రాశి. ఈ యొక్క మకర లగ్నానికి లగ్న మరియు ధనాధిపతి అయినటువంటి శనేశ్వరుడు ధనస్థానంలో ఉండడం వల్ల ధనాభివృద్ధి మరియు కుటుంబాభివృద్ధి అవుతుంది. అలాగే భూస్థానాన్ని శనేశ్వరుడు చూడడం వల్ల భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరగడం, సుఖ సంతోషాభివృద్ధి మరియు తల్లికి ఆరోగ్యం మెరుగుపడడం, ఇట్లాంటి శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే 8ని చూడడం వల్ల కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, తీర్పులు వచ్చే అవకాశం ఉంది. సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, కీర్తి, పలుకుబడి ఇట్లాంటివి బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఏ పని చేసినా దానికి తగ్గ గుర్తింపు బాగా లభించే అవకాశం ఉంది. అలాగే లాభస్థానాన్ని శని చూడడం వల్ల లాభాభివృద్ధి అవుతుంది మరియు ధనపరమైన, వ్యావహారికపరమైన లాభాలు చేకూరుతాయి. బంధుమిత్రుల, స్నేహితుల యొక్క సహాయ సహకారాలు పరిపూర్ణంగా లభిస్తాయి. అలాగే ఈ యొక్క స్టామినా, ఇమ్యూనిటీ కూడా బాగా పెంపొందుతుంది. అలాగే ఈ లగ్నానికి తృతీయ మరియు వ్యయాధిపతి అయిన గురువు భగవానుడు 5లో ఉండడం వల్ల కొద్దిగా అనవసరమైన ఖర్చులు అధికంగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మాటల్లో తడబాటు, కొద్దిగా సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన వైరుధ్యాలు ఇలాంటివి కలిగే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యలో స్వల్పంగా ఆటంకాలు, దైవికమైన బలం శక్తి దైవస్థానంలో గురువు పాపిగా ఉన్న స్వల్పంగా తగ్గడము, చేద్దాకా వచ్చి కొన్ని లాభాలు స్వల్పంగా మిస్ అవ్వడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క అష్టమం మీద కూడా ఈ యొక్క గురువు యొక్క పాప దృష్టి ఉండడం వల్ల కొద్దిగా చేద్దాకా వచ్చి కొన్ని మిక్స్డ్గా మానవ మానాలకి రెండింటికి గురయ్యే అవకాశం ఉంది. అంటే అవమానాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క గురు భగవానుడు కొద్దిగా ఈ యొక్క లాభస్థానాన్ని కూడా చూడడం వల్ల చేద్దాకా వచ్చే కొన్ని లాభాలు మిస్ అవ్వడం లాంటి పరిణామాలు కూడా జరిగే అవకాశం ఉంది. స్టామినా, ఇమ్యూనిటీ స్వల్పంగా దెబ్బతింటం ఇట్లాంటి పరిణామాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే దోష ప్రభావం నుంచి మీరు పరిపూర్ణంగా బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క లగ్నానికి చతుర్థ మరియు లాభాధిపతి అయినటువంటి అంగారకుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల మాట తీరులో తడబడడం, స్వల్పంగా డబ్బు ఖర్చులు ఎక్కువగా కావడం మరియు సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన వైరుధ్యాలు విరోధాలు కలగడం, శత్రురోగ రుణాది పీడలు ఇట్లాంటివి అధికంగా కలిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క భాగ్యస్థానాన్ని కూడా ఈ యొక్క కుజుడు వీక్షించడం వల్ల వృత్తిపరంగా టెన్షన్లు, చికాకులు అధికంగా గురవడం మరియు మానసిక ఆందోళన అధికంగా ఉండడం, పీడకలలు రావడం ఇట్లాంటి అశుభకరమైన పరిణామాలు కుజుడి వల్ల కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క కుజుడి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. సాధ్యమైనంత వరకు ఎరుపు రంగు వస్త్రాలు ధరించకపోవడం మంచిది. ఎరుపు రంగుల వస్త్రాలు ధరిస్తే కనుక కొద్దిగా చికాకులు, టెన్షన్లు ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి కేంద్ర కోణాధిపతి రాజయోగకారకుడైనటువంటి శుక్ర భగవానుడు ప్రథమార్థంలో బాగా భూములు, స్థిరాస్తులు ఇట్లాంటివి కొనుగోలు చేయడానికి బాగా సహాయ సహకారాలు అందిస్తారు. ద్వితీయార్థంలో విద్యార్థులకు విద్యలో మార్కులు బాగా ఎక్కువగా రావడం ఇట్లాంటి పరిణామాలు కలిగజేస్తారు. కొద్దిగా దైవ బలం కొద్దిగా పెంచే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క శుక్ర భగవానుడు 10వ స్థానాన్ని కూడా ప్రథమార్థంలో చూసడం వల్ల కొద్దిగా వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ తొందరగా వచ్చే అవకాశం ఉంది. మే 15 లోపల. 15 తర్వాత విద్యార్థులకు మార్కులు ఎక్కువగా రావడం, లాభాభివృద్ధి ఇట్లాంటివి అధికంగా జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి షష్ఠ మరియు భాగ్యాధిపతి అయినటువంటి బుధ భగవానుడు యోగించే మంచి లాభిస్తాడు, మంచి శుభ పరిణామాలను కలగజేస్తాడు. 4లో ఉండడం వల్ల భూముల స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. అలాగే వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు తొందరగా లభిస్తాయి. శత్రురోగ రుణాది పిల్లలు చాలా తక్కువగా ఉంటాయి. లోన్లు తొందరగా మంజూరు అవుతాయి. మీకు ఏమైనా డబ్బులు లభ్యమవ్వాలన్నా ఈ సమయంలో కొద్దిగా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా బుధ దశలు, అంతర్దశలు నడిచినట్లయితే ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలాగే సేవింగ్స్ పెరుగుతాయి. మరియు అనుకోని విధంగా కొద్దిగా అదృష్టం కలిసి వచ్చి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే ఈ యొక్క లగ్నానికి సప్తమాధిపతి అయిన చంద్రుడు పాపి కాబట్టి ఎక్కడ ఉంటే అక్కడ నుంచి పరిపూర్ణమైన అశుభకరమైన ఫలితాలని, అమంగళకరమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే తగు జాగ్రత్తలు తీసుకునే నిర్ణయాలు తడబాటు లేకుండా తీసుకోగలుగుతారు. మరియు పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకోవడం వల్ల సలహాలు సంప్రదింపులు చేసినట్లయితే ఈ యొక్క దోష ప్రభావాల నుంచి కొద్దిగా బయటపడగలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క లగ్నానికి అష్టమాధిపతి అయిన సూర్య భగవానుడు మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తారు కాబట్టి సూర్యుడి దశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరించాలి. లేకుంటే సమస్యలు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది.
లేకుంటే కొద్దిగా సమస్యలు ఇబ్బందులు క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. లీగల్ పరంగా కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి మూడో ఇంట్లో రాహువు మరియు తొమ్మిదో ఇంట్లో కేతువు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో ముందుగా కనుక కేతు వైపే రాహు మిగిలి ఉంటే రాహు కేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. పరిపూర్ణమైనటువంటి శుభకరమైన మంగళకరమైన ఫలితాలని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మాట తీరు బాగా మూడులో ఉండడం వల్ల మూడు కమ్యూనికేషన్ హౌస్ కాబట్టి మాట తీరు బాగా మెరుగుపడడం, సభలలో బాగా ప్రసంగించగలగడం, అనర్గళంగా ప్రసంగించి 10 మంది మెప్పు పొందగలగడం, భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, దైవికమైన శక్తి బలం పెంపొందడం, ఇట్లాంటి శుభకరమైన పరిణామాలు ఫలితాలు పరిపూర్ణంగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే నిల్వధనము, సేవింగ్స్ పెరగడం, అనుకోని విధంగా అదృష్టం కలిసి రావడం, ఇట్లాంటి పరిణామాలు కూడా జరుగుతాయి. తలవని తలముగా కొన్ని అదృష్టాలు చేతికంది మీ అభివృద్ధికి అవి బాగా ఉపయోగపడతాయి. అలాగే వ్యక్తిగత జాతకంలో ముందుగా కనుక మీకు రాహు అయిపోయి కేతు మిగిలినట్లయితే కనుక ఈ యొక్క పరిణామాలన్నీ కూడా రివర్స్గా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడగలుగుతారు. దాని నిమిత్తం మీరు విశేషంగా ఈ యొక్క లక్ష్మీనారాయణ ఉమామహేశ్వరులను విశేషంగా ఆరాధించడము, వారికి సంబంధించిన స్తోత్రపారాయణలు చేసుకోవడము, అలాగే దగ్గరలో మీకు శివాలయం కానీ విష్ణువుకు సంబంధించిన ఆలయం ఉంటే కనుక ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకుని కుదిరినప్పుడల్లా మీరు అర్చన అభిషేకాదులు చేయించుకోవడం వల్ల ఈ మీ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. అలాగే శనగలు గురువారం పూట పసుపు వస్త్రంతో పాటు బ్రాహ్మణులకి దానంగా ఇవ్వడం కూడా మంచిది. ఈ పరిహారాన్ని ఆచరించినట్లయితే కనుక అన్ని పరాలుగా కూడా దోషాల నుండి విముక్తి పొంది మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేర్చుకోగలుగుతారు. శుభం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.